Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో krupa vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభము కలుగునుగాక. దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుని యొక్క మాట మనలను బలపరిచేది కనుక దేవుని యొక్క వాక్యము సజీవమైనది, దేవుని వాక్యము బలము కలిగింది, దేవుని వాక్యం మనలను ఆదరించేది, దేవుని యొక్క మాట మనలను ప్రతిదినము ఉత్సాహపరిచేది. కాబట్టి ఈ ఉదయకాలమే ఈ వాక వాక్యాన్ని మనము విని దాన్ని ధ్యానిస్తూ ఈ దినమంతా మీరు ప్రయాణం చేయగలిగితే నీ మాట మనలను బలపరుస్తూ మనలను ధైర్యపరుస్తూ ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎలాంటి స్థితిలో నుంచైనా మనల్ని విడిపించి మనలను సంతోషభరితులుగా చేయడానికి, మనల్ని ఆనందభరితులుగా చేయడానికి దేవుని వాక్యం మన కొరకు దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఈ దినం దేవుడు మనకి ఇవ్వబడినటువంటి వాగ్దానాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథం ప్రకటన ఏడవ అధ్యాయము పదిహేడవ వచనములో ఇలా రాయబడి ఉన్నది. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆమేన్. దేవుడు మన యొక్క ప్రతి బాష్ప బిందును, మన కన్నుల నుంచి వస్తున్న ప్రతి బాష్ప బిందువును తుడిచివేయునని ఈ దినం మనకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే గొర్రె పిల్ల వారికి తోడయ్యుండి కాపరి అయ్యుండి. ఏ గొర్రె పిల్ల అంటే దేవుడు నజరేయుడైన యేసు లోక పాపలను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన నమ్మిన వారికి, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయనకు నీ జీవితాన్ని నువ్వు అప్పగించినప్పుడు, ఆయన యొక్క కృప కొరకు నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు, ఆయన సందులో నువ్వు కారుస్తున్న కన్నీరు, నీవు చేస్తున్న ప్రార్థన, నీ విజ్ఞాపన దేవుడు ఆలకించి ఈ దినము ఈ దినము మనకు చేస్తున్న వాగ్దానం అంటే, నీ దేవుడు నీకు కాపరిగా, నీ గొర్రెపిల్లగా ఉన్నటువంటి నిన్ను, నీ యొక్క కన్నీరును ఆయన తుడిచి, కన్నీరుకు తగిన ఈ యొక్క నీ కన్నీటిని ఆయన ఎలా చేస్తానంటే నీ ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి దాన్ని ఆనందంగా మారుస్తాను వాగ్దానం చేస్తాడు. నువ్వు ఏ కష్ట పరిస్థితిలో కన్నీరు కారుస్తున్నావో, నువ్వు ఏ శ్రమలో ఉండి కన్నీరు కారుస్తున్నావో, నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉండి, అది ఉద్యోగం ఇబ్బంది అయినా, అది వ్యాపారపు ఇబ్బంది అయినా, ఒకవేళ అప్పుల బాధలో ఉండి కన్నీరు కారుస్తున్నావేమో, ఒకవేళ నీ ఇంటిలో భార్య భర్తల మధ్య వేదన కలిగే కన్నీరు కారుస్తున్నాము, నీ బిడ్డలు సరైన రీతిలో ప్రయోజనుగా ప్రయోజనకరముగా లేకుండా నువ్వు కన్నీరు కారుస్తున్నాము, దేవుడు నీ కన్నీటిని తుడుస్తానని దినం వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ఒకవేళ గర్భఫలం లేక వేదనతో దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నావేమో, దేవుడు నీ కన్నీరుని అతి త్వరలో నాట్యముగా మార్చబోతున్నాడు. ఆమేన్. ఒకవేళ నీ యొక్క చదువులో జ్ఞానము కొరకు నీవు దేవుని సన్నిధిలో కన్నీరు కారిస్తే నీ కన్నీరును ఆయన తుడుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీవు ఒకవేళ ఈ యొక్క ఐహిక విచారముల చేత, శరీరంలో ఉన్నటువంటి బలహీనల చేత కృంగిపోతున్నామో, నీ బలహీనతలను బట్టి వైద్యుల సహాయం అందిస్తున్న దానికి స్వస్థత లేక దేవుని సందులో నీవు కన్నీరు కారుస్తున్నావేమో, నీ కన్నీరును, నీ ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేసి ఆయన గొర్రెల కాపరిగా ఆయన నీకు సహాయం చేస్తాను, వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇది నీ వాగ్దానం నమ్మండి. ఈ వాగ్దానం ఎటువంటి ప్రభా, నా కన్నీరు, నా ప్రతి బాష్ప బిందువును తుడుస్తానని వాగ్దానం చేసావు కదా, ఈ వాగ్దానం ఈ జీవి నా జీవితంలో అతి త్వరగా నెరవేర్చండి. ఒకవేళ వివాహ విషయంలో నీ బిడ్డల వివాహ విషయంలో కన్నీరు కారుస్తున్నావు, నమ్మండి, విశ్వసించండి, విశ్వాసముతో ఈ వాగ్దానం కొరకు ప్రార్థన చేయండి. తప్పనిసరి అతి త్వరలో నీ గృహంలో శుభకార్యము జరుగునుగాక, సమాధానము నీ ఇంటిలో కలుగునుగాక. ఈ వాగ్దానం వినుచిన మీ అందరి జీవితంలో ఫలించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో గొర్రెపిల్ల వారికి కాపరి అయి వారి యొక్క ప్రతి బాష్ప బిందును తుడిచివేయనని వాగ్దానం చేసేవయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ఈ వాగ్దానం నమ్ముతున్నారో ప్రభా, ఎవరైతే వారి ఇంటి పరిస్థితులను బట్టి, వారి బిడ్డల పరిస్థితులను బట్టి, వారి శారీరక పరిస్థితులను బట్టి, వారి ఆత్మీయ జీవితాలను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ప్రతి కన్నీరును అయ్యా మీరు తుడుస్తున్న దేవుడు, ప్రతి కన్నీరు నాట్యముగా మారుస్తున్న దేవుడు ప్రభా. అయ్యా ఈ దినం అయ్యా ఎవరైతే పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి యొక్క జీవితాలను ఆనంద సంతోషంగా మార్చండి ప్రభా. ఎవరైతే వివాహ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి వైవాహిక జీవితాన్ని ఇంకనూ సంతోషభరితులుగా మార్చండి ప్రభా. అయ్యా ఆత్మీయ స్థితిలో అయ్యా ఎవరైతే అయ్యా బలహీనతగా ఉన్నారో వారందరినీ బలపరచండి, నీ ఆత్మశక్తి చేత నడిపించండి. ఈ వాగ్దానం వినుచున్న వారందరి జీవితంలో ఫలించినట్లు కృపచూపమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.